ఇదే మన్మాడనంట. నీళ్ళ డబ్బాలు, కురుకురేలు. లేట్ కాదు.
ఎంత లేట్ చేసిర్రు అంటానా?
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మైసూరు పోతున్నా, తయారవుతున్నా అన్నట్టు. మైసూర్ ఎందుకు పోతున్నా అంటే వెస్టేజ్ నుంచి పోతున్నాం మేము. మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నా, ఎలా ఉంటుంది చూసి వచ్చినాక అనేది కూడా కామెంట్లో మీరు చూసిరు కదా. నేను కూడా వీడియోలు పెడదామని అనుకుంటున్నా. రాని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా కొంచెం తెలుసుకుంటారు కదా మైసూరు ఎలా ఉంటుంది ఏందనేది అని వీడియో పెడుతున్నా. మళ్ళీ కొత్త వాళ్ళు కూడా వెస్టేజ్ ఎలా ఉంటుంది ఏంది అనేది తెలుసుకుంటారు కదా. రాని వాళ్ళకు మళ్ళీ కొత్త వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా అని ఈ వీడియో పెడుతున్నా. ఈ వీడియో పెట్టే ముందు ఒక లైక్ కొట్టుండ్రి, లైక్ కొట్టుడు యాద మరొకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సదిరిన రెండు బస్తాలు సదిరిన బట్టలు గవిగివే ఉంటాయి, మీకు కూడా తెలుసు కదా. అన్నం కట్టుకోతున్నా, ట్రైన్లో పోతున్నాం అన్నట్టు. గంటలకు ఉంది ట్రైను. మూడు వందల మందికి పైననే అని నేను అనుకుంటున్నా. మూడు వందల యాభై ఏమో, నాకు కూడా కరెక్ట్ తెలియదు, అక్కడికి పోయినాక తెలుస్తుంది. పొద్దున సార్ వాళ్ళు జూమ్ మీటింగ్ పెట్టి చెప్పిర్రు అన్నట్టు. ఏమంటే ఏ టైంకి వెళ్ళాలి, ఎక్కడెక్కడ ఏంది, మైసూర్ అంట చాముండేశ్వరి గుడి ఉంటుందంట, ప్యాలెస్ ఉంటుందంట. మళ్ళీ సుబ్బయ్య చెట్టి సారు, మా సారు అంటే ఈ వెస్టేజీ సారు ఇల్లు ఉంటుందంట. ఆ సార్ మీటింగ్ ఉంటుంది అనమాట రెండు రోజులు. మళ్ళా ప్యాలెస్ అని చెప్పిన కదా, ఇంకేవేవో ఉంటాయంట. నాకైతే ప్యాలెస్, చాముండేశ్వరి గుడి
జోగిపేటలో ఉన్న చాముండేశ్వరి గుడి.
తెలుసు కూడా కామెంట్లో పెట్టుండ్రు మీకు ఎవరికన్నా. ఆ గుడి మైసూర్లో ఉందంట. ఇదివరకైతే మైసూర్ పాక్ అని నిన్న, అంటే మైసూర్ ఉందని తెలుసు కదా, ఇదివరకైతే మైసూర్ పాక్ విన్నా. మైసూర్ ఇవాళనే మొదలు పోవడం, నేను ఎక్కడికి పోలే ఇప్పటి వరకు. అంటే దత్తాత్రేయ పోయినా ఒకటి, తిరుపతి ఒక పారి, చాలా రోజులు అయ్యాయి పోక కూడా, ఎక్కడ పోలేదు అన్నట్టు. ఇవాళ మైసూరు పోతున్నా. నేను ఒక్క ఆమెనే, మా ఆయన మా బాబు ఇంట్లోనే ఉంటారు. మా పెద్దబాబు హాస్టల్ ఉంటాడు కదా. వెస్టేజ్ టీంతో పోతున్నా, మూడు వందల మంది కదా, వెస్టేజ్ దోస్తులతో పోతున్నా అన్నమాట. అంటే కొంతమంది దోస్తులు కూడా అయ్యారు అందులో, సార్ వాళ్ళు మేడం వాళ్ళతో పోతున్నా అన్నట్టు, కడమ వాళ్ళు. మీరు కూడా చూడుర్రి ఈ వీడియో ఎట్లుందనేది. ఇప్పుడే షురువు అవుతున్నా, ఇంట్లోకించి తిన్నా, తయారై తిన్నా అన్నట్టు. టైం మూడు పది, మూడు పది అవుతుంది. బయటకు పోయేటోళ్ళకైతే ఇక పనులన్నీ చేసిపోవాలి కదా. దీపం ముట్టించినాము అప్పుడే పొద్దుగాలని, ఇక పని అంతా ఖతమయ్యింది. మా వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళాలి, నేనైతే తయారై ఉన్నా, వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళాలి అన్నట్టు. వాళ్ళని కూడా చూపిస్తా ఎవరెవరు కలుస్తారు అనేది. చూడండి బొమ్మలు ఎంత బాగున్నాయో. సచివాలయం ఉంది ఇది, అక్కడ సచివాలయం ఉంది. ఇగో ఇక్కడ కూడా పరేషిరి ఇవి బొమ్మలు గీసిన వాళ్ళకి చాలా ఓపిక అనుకుంటా. చూడండి అది కూడా ఇక్కడ మంచిగా అనిపిస్తుంది. దిగిన మా మేడం వాళ్ళు వస్తురంట, అందుకే ఎదురు చూస్తున్నా, ఆగమని చెప్పిండ్రు. నేను దిగిన బస్సు ఇదే, ఎనభై మూడు జే బై రెండు వందల డెబ్బై రెండు. అందరం కలిసి పోదామని అనుకుంటున్నాం, అందుకే ఆగిన.
కాచిగూడ బస్ స్టాండ్ ఇది. అన్ని వైపుల నుంచి ఇక్కడికి బస్సులు వస్తాయి. దీని ముందే రైల్వే స్టేషన్ కూడా ఉంటది.
మస్తు బస్సులు ఉంటాయి సిటీ నుంచి. జల్దీనే వచ్చినాం కానీ ట్రాఫిక్ జర తగిలింది అంతే, ట్రాఫిక్ జామ్ తగిలింది జర అంతే. చూడండి ఎంత ఓపికతోని పెయింట్ చూస్తుందో. ఇప్పుడల్లా చూడమని ఇంత మంచిగా చూడరు, నాకు కళ్ళు కనిపిస్తలే శాత కాదంటారు. చాలా సేపటి నుంచి చూస్తున్నామని పెయింట్ బాగా చూస్తుంది. పెయింట్ల మీద పెయింట్లు తీస్తుంది. మరి ఎన్ని పెయింట్లు ఉన్నాయో మరి. నీకోసం అర్ధగంట కూకున్నాడా? ఏం చేసినా నేను బస్ నేను ఎక్కిన బస్ ఎక్కకుండా ఇంకో బస్ ఎక్కి డ్రైవర్ ఊకుంటాడు, దంచుకోతాడు. హెచ్కే ఇదంతా ఇదంతా అయ్యయ్యో, ఇడే అందరు చేయాలా? బ్యాగ్ వేసుకుంటూ రావాలా? గీడనా? ఒక నిమిషం ఒక నిమిషం, ఉరుకుతుంది అది. అయ్యో పడతలేదు. ఏం లేదు ఏం లేదు, ఇక్కడికైనా వచ్చింది. తీసుకోవాలా? అయ్యయ్యో, the railway station. Late కాదు. సాయి హాయ్ చెప్పండి సార్, హాయ్ చెప్పండి. హాయ్. ఇదిగోండ్రి ప్లాట్ఫామ్స్, దుకాణాలు, నీళ్ళ డబ్బాలు, కురుకురేలు. బుడ్డ పిల్లలు ఏడిస్తే ఏదైనా కొనుక్కోవచ్చు. షాయిలు ఆటలు షాయిలు తాగుతురు. వీళ్ళేమో లగేజ్ మోసేవాళ్ళు, ఎర్రబట్టలు వేసుకున్నారు. అబ్బా మెట్లకు కూడా డిజైన్స్ వేసిర్రు చూడండి. ఎస్కలేటర్ ఈ మేడం వాళ్ళది వరంగల్ దగ్గర దోర్నకల్. మీరు ఎవరన్నా చూస్తే కామెంట్ పెట్టరు మా ఊరే అని, అంటే తెలిసిన ఊరని. ఇదే మన్మాడనంట. లెంకుతా ఉన్నారు టికెట్లు ఇక్కడ. అక్కడ చాలా మంది ఉన్నాం కదా, ఏముంది నేను వాళ్ళతో పాటు నేను అంతే. అమ్మో ఇక మూటలు మోసుకొచ్చేదేమో. ఆహా బెడ్షీట్లేమో అవి. అమ్మో ఇది ఎంత పెద్దగా ఉంది, ఏం దాకా నడిపిస్తారో ఏమో. నీళ్ళ బాటలు తెస్తురు. అశోకారుకాపురం అశోకాపురం మన్ అశోకాపురం మన్మాడ కాచిగూడ ఇది ట్రైన్ దొరికింది. ఇది సీపర్ కాదట, చెప్తే సమదైతే చిన్న అవేమో సీపర్ అంట, ఇక్కడనేమో మా ఇద్దరు అంట. ఇంకా మా టీం వాళ్ళే ఉన్నారు, సార్ ఉన్నాడు ఇక్కడ. ఈడొచ్చిందంట. ఓహో బాబురే, అడ్జస్ట్ చేసుకోవాల్సిందే ఇంకా. ప్యాకెట్లు
चिप्स बोलो भैया, नमकीन चिप्स है, केक है, बादाम मिल्क है, नमकीन है।
ఇగోండ్రి తింటున్నాము. నేనేమో అన్నమే తెచ్చిన, చపాతీలు తెచ్చింది మక్క, టమాటా తొక్కు, ఇవన్నీ పొట్లాలలో తెచ్చింది. ఇగో ఈ పొట్ల మేము పులిహోర పులిహోర ఇగో ఇది మెరుస్తుంది, ఎండి మెరిసినట్టే ఈ లైట్కి.
ఫోన్ ఒకటి తిండి ఒకటి కానీ దొంగలాగా తిన్నావా నువ్వు?
గద్వాల్ దగ్గర ఆగింది. గద్వాల్ అంటే ఇది. ఇక అందరు తిన్నారు. ఎడోళ్ళ లైట్లు బంద్ చేసి పడుకురు,
వస్తావా ఇంటికి రిటర్న్?
మొత్తం బంద్ చేసి.
నిన్ను కాదు, మీ చెల్లె ఫోన్ చేసింది మాట్లాడుతుంది.
స్టేషన్ చాలా ప్రశాంతంగా ఉంది, ఎవరు లేరు కదా.
మళ్ళీ ఇంటికానే ఉంటామని చెప్పి.
రెండు నిమిషాలు ఆపింది, కదులుతుంది అంతే. తిన్నాము, ఇక ఉంటాం మరి ఇవాళకి తింటే. ఇంకొక వీడియోతోని మళ్ళీసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్. అన్నట్టు పొద్దుగల తొమ్మిది అవుతుంది అంట దిగేసరికి, చూడాలి మరి ఎంత అవుతుంది ఏందనేది.
ఏ మీ చెల్లె
స్టేషన్ కూడా ఒక పారి చూపిస్తున్నా. ఇగో ఇంకో రైలు ఉంది,
మరదలైతారు
అగో అదిగోండి గద్వాల్ జంక్షన్ పేరు కూడా వచ్చి.
అట్లా ఉంది.
మళ్ళీ పారి చెప్తున్నా, బాయ్ దోస్తులందరికీ.